Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఇండియన్ పాలిటీ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంట్, వెదర్ సెంట్రల్ ఎగ్జామ్స్ అయినా స్టేట్ ఎగ్జామ్స్ అయినా. మరి మీకు కనుక full fledged Indian polity theory content కావాలి అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది యాప్ అనేది, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఆ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందులో మీకు జస్ట్ 199కి ఇండియన్ పాలిటీ అనేది full fledged theory content along with material ఉంటుంది. మరి ఒకవేళ పాలిటీతో పాటు హిస్టరీ కూడా కావాలనుకుంటే మీకు 299 పడుతుంది. హిస్టరీ, పాలిటీ, ఎకానమీ మూడు కావాలనుకుంటే 399. అంటే సింగిల్ సబ్జెక్ట్ అయితే 199, టూ సబ్జెక్ట్స్ అయితే 299 అలా ఉంటాయన్నమాట. వీటితో పాటు మీకు ఫుల్ కోర్సెస్ కూడా అందుబాటులో ఉంటాయి. 6 months ఉంటుంది, 1 year కూడా ఉంటుంది. మీకు ఎలా నచ్చితే అలా తీసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. సుప్రీంకోర్టు తొలిసారిగా తన ప్రారంభ అధికార పరిధిని ఉపయోగించినటువంటి సంవత్సరం ఏంటంటే, ఇది ఇంపార్టెంట్ అండి. అంటే మనకు వాస్తవానికి తీసుకుంటే సుప్రీంకోర్టు అనేది మనకి కొన్ని జ్యూరిస్డిక్షన్స్ కలిగి ఉంటుంది. ఇన్ఫాక్ట్ జ్యూరిస్డిక్షన్ అంటే అధికార పరిధి అనమాట. మరి ఎలాంటివంటే ఒరిజినల్ అని, రిట్ అని, కోర్ట్ ఆఫ్ రికార్డ్ అని, జ్యుడిషియల్ రివ్యూ అని, అలాగే అడ్వైజర్ అని, ఇలాంటి జ్యూరిస్డిక్షన్స్ ఉంటాయన్నమాట. అందులో మనకి ఆర్టికల్ 131 ఆఫ్ the constitution ఏం చెప్తుంది అంటే మనకి it's about original jurisdiction of the Supreme Court, అంటే సుప్రీంకోర్టు యొక్క ప్రారంభ అధికార పరిధి. మరి అలా సుప్రీంకోర్టు తన యొక్క ప్రారంభ అధికార పరిధిని చాలా సందర్భాల్లో వాడిందండి. కాకపోతే మరి ఈ ప్రారంభ అధికార పరిధి ఏంటి చెప్పే ముందు మనం ఓకే ఆన్సర్ చూద్దామంటే 1961 అండి యాక్చువల్లీ. ఓకే, సో మరి తీసుకుంటే ఓకే 1961లో మనకి Union of India versus West Bengal కేసులో అనమాట ఇది జరిగింది. ఏంటో ఒకసారి చూద్దాం. అసలు ఇంతకీ ప్రారంభ అధికార పరిధి అనేది ఎలా ఉపయోగపడుతుంది అంటే మనకి సుప్రీంకోర్టు ఏంటంటే రాష్ట్రాలకి రాష్ట్రాలకి మధ్య ఉండే ఇష్యూస్ని, రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వానికి మధ్య ఉండే ఇష్యూస్ని, అలాగే నెక్స్ట్ కేంద్రం ఒకవైపు కొన్ని రాష్ట్రాలు ఒకవైపు ఉన్నప్పుడు ఏదైనా రాజ్యాంగ భద్రత నిర్ణయించే అంశాలు అయినప్పుడు కానీ సుప్రీంకోర్టు అనమాట తన యొక్క ఆర్టికల్ 131ని యూజ్ చేస్తుంది అనమాట. అంటే 131 ఏం చెప్తుందంటే మనకి సుప్రీంకోర్టు యొక్క ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్ చెప్తుంది. అంటే సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయ్యే విషయాలు సాధారణంగా ప్రారంభ అధికార పరిధిలోకి రానివి ఏంటి అని అడిగారు అనుకోండి. ఎగ్జాంపుల్ ఎప్పుడైనా ఆర్థిక సంఘానికి సంబంధించిన విషయాలు అంటే ఫైనాన్స్ కమిషన్ ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ కానీ, లేదంటే మనకి ట్రిబ్యునల్స్, వాటర్ ట్రిబ్యునల్స్ రిలేటెడ్ కానీ అవి రావు, ప్రారంభ అధికార పరిధి కిందకి రావు అనమాట. యాక్చువల్ ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్ కిందకి రావు. సో మరి అసలు ఏం జరిగింది 1961లో అంటే మనకి, సో మరి 1961లో ఇక్కడ 67 అని ఉంది. 1961లో ఫస్ట్ టైము వెస్ట్ బెంగాల్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన జరిగినటువంటి వ్యాజ్యం అంటే పిల్లు అనమాట సుప్రీంకోర్టు తొలిసారిగా ఉపయోగించిందండి. సో మరి ఒకసారి తీసుకుంటే Union of India versus West Bengal అండి. ఈ కేసులో పశ్చిమ బెంగాల్ పరిధిలో ఉన్నటువంటి గనులని జాతీయం చేస్తూ పార్లమెంట్ ఒక చట్టాన్ని చేసిందండి. సో దీన్ని అంటే వెస్ట్ బెంగాల్లో ఏవైతే మైన్స్ ఉన్నాయో వాటిని నేషనలైజ్ చేస్తూ అనమాట పార్లమెంట్ ఒక చట్టం చేస్తే దీన్ని వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ ఛాలెంజ్ చేసింది యాక్చువల్లీ. సో ప్రజా ప్రయోజనాన్ని ఆశించి పార్లమెంట్ అనగా కేంద్రం బెంగాల్ పరిధిలో గనులు జాతీయం చేయడం రాజ్యాంగ విరుద్ధం కాదు, ఎందుకంటే ఇది నేషన్ మొత్తానికి ఇది అప్లికబుల్ అవుతుంది కాబట్టి వీటిని నేషనలైజ్ చేయడం అనేది ప్రజా ప్రయోజన దృష్ట్యా రాజ్యాంగ విరుద్ధం ఏం కాదని చెప్పేసి అనమాట సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కాకపోతే ఏంటంటే ఇది ఎందులోకి వస్తుందంటే ఆర్టికల్ 131 కిందకి వస్తుంది. ఎందుకు మనకి ఏం చెప్పుకున్నాం మనం? కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, కొన్ని రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వానికి కానీ, కొన్ని రాష్ట్రాలకి రాష్ట్రాలకి మధ్యలో జరిగినవన్నీ కూడా comes under the original jurisdiction. ఎందుకంటే ఒక రాష్ట్రంలో జరిగింది అనుకోండి, అది హైకోర్టు కిందకు వస్తుంది. కానీ ఒక రాష్ట్రంలో కాకుండా 2-3 రాష్ట్రాలకి ఓకే జరిగింది అనుకోండి, అది సుప్రీంకోర్టే తేలుస్తుంది. అలాగే రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వానికి జరిగితే కూడా అది కూడా సుప్రీంకోర్టు కిందకే వస్తుంది అనమాట. కాబట్టి దాన్ని ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్ పవర్ అంటారు యాక్చువల్లీ. ఓకే, ఆ తర్వాత కూడా చాలా జరిగాయండి. 1978లో కర్ణాటక వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి కూడా జరిగిందండి. ఓకే రైట్, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. జాతీయ అత్యవసర పరిస్థితి విధించినప్పుడు కేంద్ర మంత్రిమండలి రద్దు కాదంట. అంటే క్రింది వల్ల సరైనది ఏదన్నారు ఇక్కడ మనకి? అంటే నేషనల్ ఎమర్జెన్సీ ఆర్టికల్ 352 ప్రకారం నేషనల్ ఎమర్జెన్సీ పెడితేనంట కేంద్ర మంత్రిమండలి రద్దు కాదంట. రెండో స్టేట్మెంట్ ఏంటి? ఒక రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధిస్తే మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర మంత్రిమండలి రద్దు అవుతుందంట. ఓకే, అంటే ఒక స్టేట్లో మాత్రం స్టేట్ ఎమర్జెన్సీ పెడితే, అంటే మనకి కాన్స్టిట్యూషనల్ ఎమర్జెన్సీ కనుక పెడితే మనకి మంత్రిమండలి రద్దు అవుతుంది. రెండింటిలో ఏది కరెక్ట్ అని అడిగారు ఇక్కడ. బోత్ స్టేట్మెంట్స్ are true అండి. ఎందుకంటే మనకి ఆర్టికల్ 352 ప్రకారం నేషనల్ ఎమర్జెన్సీ ఎలా పెడతారంటే మనకి కేంద్ర మంత్రిమండలి సలహా మేరకే పెడతారు. President of India 352 ఆర్టికల్ని విధిస్తారనమాట యాక్చువల్లీ. సో అటువంటప్పుడు మనకేంటి, అత్యవసర పరిస్థితి అమల్లో ఉన్నప్పుడు కూడా పార్లమెంట్ ఉంటుంది. పార్లమెంట్ సమావేశాలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు వాస్తవానికి. ఎందుకంటే అసలు పార్లమెంటే మనకి నెల రోజుల్లోగా అత్యవసర పరిస్థితిని ఆమోదించాల్సి ఉంటుందన్నమాట యాక్చువల్లీ. సో మరి ఇక్కడ సింపుల్ మెజారిటీ సరిపోతుంది దానికి. మరి ఇక్కడ ఓకే ఏంటంటే మనకి కేంద్ర మంత్రిమండలి అనేది ఏమి మనకి ఎమర్జెన్సీ టైంలో కూడా కేంద్ర మంత్రిమండలి యొక్క సలహాలని రాష్ట్రపతి ఫాలో అవుతారు వాస్తవానికి. అటువంటి ఇంటర్నల్ ఎమర్జెన్సీని కనుక పరిశీలించినట్లయితే మనకి 42nd constitution amendment చేయడం జరిగింది. లార్జెస్ట్ మనకి అమెండ్మెంట్ అది మనకి మినీ కాన్స్టిట్యూషన్ కూడా చెప్తాం మనం. అట్ the same time ఏంటంటే మనకి రాష్ట్రాల శాసనసభలకు సంబంధించి లోక్సభకు సంబంధించి ఒక సంవత్సరం పొడిగించడం కూడా జరిగిందనమాట. కాబట్టి కేంద్ర మంత్రిమండలి అనేది రద్దు కాదు. రాష్ట్రపతి గారు ఏంటంటే మంత్రిమండలి సలహా మేరకు వర్క్ చేయడం జరుగుతుంది ఈవెన్ ఎమర్జెన్సీ కండిషన్స్లో కూడా. But coming to state emergency తీసుకుంటే అసలు స్టేట్ ఎమర్జెన్సీ పెట్టారు అంటే అసలు రాష్ట్రంలో మంత్రివర్గం ఉండదన్నమాట. అంటే ముఖ్యమంత్రి మంత్రిమండలి ఎవరు లేకపోతేనే స్టేట్ ఎమర్జెన్సీ పెడతారు, లేదంటే ఎలక్షన్స్ పెడతారు, రెండిట్లో ఏదో ఒకటి జరగాలన్నమాట. మరి స్టేట్ ఎమర్జెన్సీ అనేది ఎందుకు పెడతారు? స్టేట్ లెవెల్లో మనకి ఎమర్జెన్సీ ఎందుకు పెడతారంటే మనకి ఒకటి పొలిటికల్ ఇంబ్యాలెన్స్ అండి. అంటే ఏ పొలిటికల్ పార్టీ కూడా మ్యాజిక్ ఫిగర్ని రీచ్ కాకుండా ఎవరి మధ్య కూడా ఒక యూనిటీ అనేది లేకుండా ఉంటే, అంటే ఏ పొలిటికల్ పార్టీకి కూడా మెజారిటీ లేకపోవడం, మ్యాజిక్ ఫిగర్ లేకపోవడంతో పాటుగా ఒక పొలిటికల్ పార్టీకి ఇంకొక పొలిటికల్ పార్టీకి సయోధ్య కుదరకపోతే కూడా, అంటే వాళ్ళ కోయిలేషన్ లేకపోతే అప్పుడు కూడా గవర్నమెంట్ ఫామ్ కాదు. ఎందుకంటే 2-3 పొలిటికల్ పార్టీస్ కూడా మనకి గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు కదా మనకి. అలా కూడా జరగకపోతే, మరి ఎగ్జాంపుల్ తీసుకుంటే అలియన్స్ అనేది కుదరకపోతే, లేదంటే లా అండ్ ఆర్డర్, మనకి స్టేట్ గవర్నమెంట్ ఏంటంటే స్టేట్ లిస్ట్లో మనకి లా అండ్ ఆర్డర్ ఉంటుంది, శాంతి భద్రతలు రాష్ట్ర జాబితాలు ఉంటాయి. ఒకవేళ లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడంలో కనుక స్టేట్ గవర్నమెంట్ ఫెయిల్ అయితే 356 ఆర్టికల్ పెడతారు. ఇంకా అంతకంటే ముందు చెప్పాలంటే 355 ఆర్టికల్ పెడతారు. ఏంటి 355 ఆర్టికల్ అంటే మనకి కేంద్ర ప్రభుత్వం అనమాట రాష్ట్రంలో ఉన్న శాంతి భద్రతలను కంట్రోల్ చేయడం కోసం కేంద్ర బలగాలను పంపిస్తుంది 355 ప్రకారం.
ఒకవేళ అప్పటికి అదుపులోకి రాకపోతే అప్పుడు స్టేట్లో ఎమర్జెన్సీ పెడతారు. అంటే ఏంటి, కాన్స్టిట్యూషనల్ ఎమర్జెన్సీ అంటారు దీన్ని. 356 ఆర్టికల్ ప్రకారం ప్రెసిడెంట్ రూల్ పెడితే అప్పుడు గవర్నర్ గారే ఉంటారనమాట ఇంక మొత్తం. సో బడ్జెట్ ఆమోదించాలని అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ చేతిలోకి వెళ్ళిపోతుంది, రాష్ట్రం యొక్క పరిపాలన అంతా కూడా. సో కాబట్టి ఇక్కడ ఏంటి అంటే మనకి క్వశ్చన్ ప్రకారం ఒకవేళ కేంద్రంలో ఎమర్జెన్సీ పెడితే కేంద్ర మంత్రిమండలి రద్దు కాదు, దేశం మొత్తం ఎమర్జెన్సీ పెడితే. కానీ ఒక రాష్ట్రంలో మాత్రం ఎమర్జెన్సీ పెడితే, అంటే రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెడితే మాత్రం ఖచ్చితంగా అక్కడ మంత్రిమండలి రద్దు అవుతుందని మనం రెండు స్టేట్మెంట్లు ఇచ్చాం. So both statements are absolutely true. So next question చూద్దామండి. రైట్, హైకోర్టు న్యాయమూర్తులకు జీతభత్యాలను ఎవరు నిర్ణయిస్తారంట? ఓకే, హైకోర్టులో ఉన్నటువంటి జడ్జెస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క శాలరీస్ని ఎవరు డిసైడ్ చేస్తారు? రాష్ట్ర శాసనసభ, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, పార్లమెంట్ అంట. సో వాస్తవానికి తీసుకుంటే హైకోర్టు అంటే మనకి స్టేట్ లెవెల్లో ఉంటుందండి, కానీ జీతభత్యాలు నిర్ణయించేది మాత్రం పార్లమెంట్ డిసైడ్ చేస్తుంది అనమాట. ఓకే, మన ఆప్షన్స్లో President of India కూడా ఇవ్వచ్చు, ఎందుకంటే కన్ఫ్యూజన్ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రాల్లో హైకోర్టుల యొక్క న్యాయమూర్తుల సంఖ్య నిర్ణయించేది రాష్ట్రపతి అనమాట. కాకపోతే రాష్ట్రపతి నిర్ణయం తర్వాత పార్లమెంట్ చట్టం కూడా చేస్తుంది అనమాట యాక్చువల్లీ. ఓకే, సో కాబట్టి గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనకు వచ్చేసి హైకోర్టు అనే కాదు, ఇక్కడ supreme court judges, supreme court chief justice, high court chief justice and high court జడ్జెస్కి సంబంధించిన శాలరీస్ అన్నీ కూడా డిసైడ్ చేస్తుంది మనకి పార్లమెంటే డిసైడ్ చేస్తుంది అనమాట. ఓకేనండి. మరి ఇది వరకు ఒక క్వశ్చన్ అడిగాడు మనకి, అటార్నీ జనరల్, అడ్వకేట్ జనరల్ ఉంటారు కదా, మనకి అటార్నీ జనరల్ ఎవరు? మనకి ఆర్టికల్ నెంబర్ 76 ప్రకారం legal adviser for the union government. మరి అలాగే ఆర్టికల్ నెంబర్ 165 ఆఫ్ the constitution ప్రకారం తీసుకుంటే మనకి స్టేట్ లెవెల్లో మనకి అడ్వకేట్ జనరల్ ఉంటారు. అక్కడైతే అటార్నీ జనరల్ ఉంటారండి 76 ప్రకారం, ఇక్కడైతే మనకి అడ్వకేట్ జనరల్ ఉంటారు 165 ప్రకారం. స్టేట్ లెవెల్లో అడ్వకేట్ జనరల్ ఎవరైతే ఉంటారో అడ్వకేట్ జనరల్ యొక్క salary will be decide by the governor అండి, and attorney general salary will be decide by the president of India. రాష్ట్రపతి డిసైడ్ చేస్తారు 76 ఆర్టికల్ ప్రకారం అయితే. అంటే ఎవరైతే అటార్నీ జనరల్ ఉంటారో అటార్నీ జనరల్ శాలరీని మనకి ఎవరు ప్రెసిడెంట్ డిసైడ్ చేస్తే, అడ్వకేట్ జనరల్ శాలరీని మనకి గవర్నర్ డిసైడ్ చేస్తారనమాట. Okay right. So next question చూద్దామండి. ఇక్కడ చూస్తే మనకి article number 221 of the constitution ప్రకారం హైకోర్టు న్యాయమూర్తులకు జీతభత్యాలను పార్లమెంట్ నిర్ణయిస్తుంది, ఇవి IT పరిధిలోకి రావు. ఓకే, వీటిని ఓకే మనకి ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి రావు. అలాగే వీటి మీద పార్లమెంట్లో ఓటింగ్ కూడా పెట్టకూడదు అనమాట. యాక్చువల్లీ హైకోర్టు న్యాయమూర్తుల పదవిలో ఉన్నప్పుడు ఆ రాష్ట్ర సంఘటిత నిధి నుంచి జీతభత్యాలు వస్తాయి. అంటే ఏ హైకోర్టులో పనిచేస్తుంటే ఆ హైకోర్టు నుంచి ఆ హైకోర్టుకు ఏది ఏ హైకోర్టులో అయితే వర్క్ చేస్తారో ఆ హైకోర్టు ఏ స్టేట్లో ఉంటే ఆ స్టేట్ గవర్నమెంట్ నుంచి శాలరీలు వెళ్తాయి ఇప్పుడు పదవిలో ఉన్నప్పుడు. ఒకవేళ రిటైర్ అయిన తర్వాత మాత్రం కేంద్ర ప్రభుత్వం యొక్క కేంద్ర సంఘటిత నిధి నుంచి వస్తాయన్నమాట యాక్చువల్లీ. సో మనందరికీ తెలుసు కదమ్మా, ఆర్టికల్ 266 ఆఫ్ the constitution ఏం చెప్తుంటే మనకి కన్సాలిడేట్ ఫండ్ ఆఫ్ ఇండియా అని చెప్తుందండి. మరి ఆర్టికల్ నెంబరు 266లో 1 ఏం చెప్తుంటే consolidate fund of the state, 267 అయితే మనకి కంటింజెన్సీ ఫండ్ చెప్తుంది. సో కేంద్ర సంఘటిత నిధి నుంచి పెన్షన్లు వస్తాయన్నమాట హైకోర్టు న్యాయమూర్తులకి. ఒకవేళ శాలరీ మాత్రం ఏ స్టేట్లో వర్క్ చేస్తుంటే ఆ స్టేట్ ఇస్తుంది. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, సార్ రెండు స్టేట్లకు కలిపి ఒకే కోర్టు ఉందనుకోండి, అప్పుడు ఏంటంటే అప్పుడు 50-50 శాలరీస్ సర్దుకుంటారు అనమాట యాక్చువల్లీ. ఓకే, సో అక్కడ మనకు డిఫరెన్స్ ఉంటుంది కొంచెం. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడాను. కానీ వీళ్ళ శాలరీస్ని ఎప్పుడు తగ్గించవచ్చు అంటే మాత్రం ఆర్థిక అత్యవసర పరిస్థితి, మనకి ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ కండిషన్స్ ఆర్టికల్ 360 ప్రకారం మనకి ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ పెడతారు కదా, ఆ కండిషన్స్లో మాత్రం తగ్గించచ్చు తప్ప ఇతర సందర్భాల్లో తగ్గించకూడదు. మరి ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఓకే అందరి శాలరీలను తగ్గించే అధికారం ఉంటుంది, కానీ ఒక President of India శాలరీ మాత్రం తగ్గదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రాజకీయ పార్టీ అనే పదాన్ని రాజ్యాంగంలో ఏ షెడ్యూల్లో చూడవచ్చు అంట? అంటే పొలిటికల్ పార్టీ అనే పదాన్ని కాన్స్టిట్యూషన్లో ఏ షెడ్యూల్లో మనం చూడవచ్చు? 10, 9, 7, 11 అండి. Schedule number 10 of the constitution అండి. సో మనకి 10వ షెడ్యూల్ ఏదైతే ఉందో ఈ 10వ షెడ్యూల్లో అనమాట మనకి పొలిటికల్ పార్టీ అనే పదం మనం చూడొచ్చు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఈ షెడ్యూల్ని మనకి రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వం 52nd constitution amendment ద్వారా 1985లో మనకి యాడ్ చేయడం జరిగిందండి. ఇది మనకి యాంటీ డిఫెక్షన్ లాకి సంబంధించింది. అంటే ఏంటి, ఒక పొలిటికల్ పార్టీ యాంబ్లమ్ మీద గెలిచినటువంటి ఒక అభ్యర్థి వేరే పొలిటికల్ పార్టీ యాంబ్లమ్ వేరే పొలిటికల్ పార్టీ కనుక వెళ్ళిపోతే, అంటే గెలిచిన తర్వాత కనుక వెళ్ళిపోతే సో వాళ్ళు డిస్క్వాలిఫై అవుతారు. కాకపోతే ఈ రూల్ ఏంటంటే 52nd amendment ద్వారా ఒక పొలిటికల్ పార్టీలో మోర్ దాన్ 1/3 వెళ్ళిపోయారు అనుకోండి ఎగ్జాంపుల్, వాళ్ళు డిస్క్వాలిఫై అవ్వరు 52nd amendment ప్రకారం. అంటే ఒక పొలిటికల్ పార్టీలో 30 మెంబర్స్ ఉన్నారనుకోండి, అందులో మోర్ దాన్ 10 మెంబర్స్ కనుక వెళ్ళిపోతే వాళ్ళు డిస్క్వాలిఫై అవ్వరు, ఎందుకంటే వాళ్ళు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు డిస్క్వాలిఫై అవ్వరు. కానీ తర్వాత కాలంలో ఏం చేస్తారు, సో 1/3 మెంబర్స్ ఈజీగా వెళ్ళిపోతారు, ఒకవేళ వెళ్ళే అవకాశం ఉంటే 1/3 మెంబర్స్ ఈజీగా వెళ్ళిపోతారు కాబట్టి 2/3కి పెడదాం. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారంటే 91st constitution amendment ద్వారా ఒకవేళ 2/3 మెంబర్స్ కనుక వెళ్తేనే, 2/3 వంతు సభ్యులు కనుక వెళ్తే మాత్రమే వాళ్ళు డిస్క్వాలిఫై అవ్వరు. అలా కాకుండా మోర్ దాన్ 1/3 వెళ్తే మాత్రం డెఫినెట్లీ వాళ్ళు డిస్క్వాలిఫై అవుతారని చెప్పేసి మనకి ఒక రూల్ అయితే పెట్టడం జరిగిందండి. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, షెడ్యూల్ నెంబర్ 10 అనేది మనకి పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టానికి సంబంధించింది. దీన్ని ఇంగ్లీష్లో మనం యాంటీ డిఫెక్షన్ లా అంటే దీన్ని రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వం తీసుకొచ్చింది. అయితే దీనికి ఇంకొక అమెండ్మెంట్ ఏంటంటే మనకి 91st. So గుర్తుంచుకోండి, మీకు నేను కోడ్ కూడా చెప్పాను, 5 2 10, schedule number 10, 91st amendment 9 + 1 10. Okay, so కాబట్టి గుర్తుంచుకోండి షెడ్యూల్ నెంబర్ 10 అనేది ఇది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఏ రాష్ట్రంలో ఆయారాం గాయారాం అనే పదం పార్టీ ఫిరాయింపుల కారణంగా ప్రాచుర్యంలోకి వచ్చిందంట? ఓకే, మనం అంటుంటాం కదా ఆయారాం గాయారాం అనే పదం ఫ్రీక్వెంట్గా వాడుతుంటారు, పాలిటిక్స్లో వాడుతుంటారు. మరి ఈ ఆయారాం గాయారాం అనే పదం ఎలా వచ్చిందంటే రావడం వెళ్ళిపోవడం, రావడం వెళ్ళిపోవడం అన్నట్టు యాక్చువల్ అర్థం. హర్యానా, ఉత్తరప్రదేశ్, బీహార్ అండ్ కర్ణాటక అండి. In which state the phrase Aayaram Gayaram become popular due to party defections అని అడిగారు ఇక్కడ మనకి హర్యానా అండి. సో మరి ఏంటో ఒకసారి చూద్దాం మనం. ఇది 1967లో జరిగినటువంటిది అనమాట. 1967లో చాలా రాష్ట్రాల్లో మనకి శాసనసభ ఎన్నికల్లో ఏ పార్టీకి సంపూర్ణ మెజార్టీలు రాలే 67లో అనమాట. యాక్చువల్లీ ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే I think మనకి భారతదేశంలో మొట్టమొదటి నాన్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ ఇయర్లోనే అనుకుంటా, కేరళలోనే మనకి, if I'm not wrong. Okay, Namboodiripad గారు అనమాట మొట్టమొదటి ముఖ్యమంత్రి అయ్యారు మనకి కేరళలో. ఫస్ట్ నాన్ కాంగ్రెస్ గవర్నమెంట్ పడింది అక్రాస్ the country. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వాల ఏర్పాటు కోసం అవసరమైన మెజారిటీ సాధించడం కోసం రాజకీయ పార్టీలు తరచుగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించాయి. అంటే గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే మెజారిటీ ఉండాలి. సో ఒక పొలిటికల్ పార్టీలో ఉన్న వాళ్ళు ఇంకొక పొలిటికల్ పార్టీలోకి తీసుకోవడం అనే కాన్సెప్ట్ అనేది ఎక్కువ జరిగిందనమాట యాక్చువల్లీ. ఆ టైంలో హర్యానా రాష్ట్రానికి చెందినటువంటి గయాలాల్ అనేటటువంటి ఒక మెంబర్ అనమాట ఒకే రోజులో 3 సార్లు పార్టీ మారారంట యాక్చువల్లీ.
ఓకే, కొన్ని దగ్గర ఒకే వారంలోనే ఉంది, బట్ ఒకే రోజులో 3 టైమ్స్ మారారు అనమాట యాక్చువల్లీ. సో దీన్ని దృష్టిగా ఓకేనండి, దీన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీలు ఓకేనండి అటు ఇటు మారడానికి ఆయారాం గాయారాం అని పెట్టారనమాట యాక్చువల్లీ. ఓకేనా, ఇది మీరు గూగుల్లో సెర్చ్ చేసిన వస్తుంది ఆయారాం గాయారాం అనుకుంటే కానీ మీకు హర్యానా అని వచ్చేస్తుంది 1967. Okay right, very very important. So Haryana అనగానే what do you remember actually? Haryana hurricane Kapil Dev. హర్యానాలో ఫస్ట్ టైం మనకి 2003లో మనకి వ్యాట్ అనేది మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అలాగే హిస్టరీ పరంగా తీసుకుంటే మనకి హర్యానాలో తరైన్ యుద్ధాలు జరిగాయి 1191లో ఒకటి, 1192లో ఒకటి. అలాగే కురుక్షేత్ర యుద్ధం జరిగింది మహాభారతంలో. అలాగే నెక్స్ట్ మనకు వచ్చేసి పానిపట్టు యుద్ధాలు 3 జరిగాయి, 1526, 1556 అండ్ 1761. ఈ 3 పానిపట్టు యుద్ధాలు కూడా మనకి జరిగిన ప్రదేశం వచ్చేసి హర్యానా అనమాట. అలాగే ఇప్పుడు ఇంకా పాలిటీలో తీసుకుంటే ఆయారం గాయారం కూడా మనకి హర్యానావే, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా రైట్. మరి నెక్స్ట్ చూద్దామండి, ఒక రాష్ట్రంలో శాసన మండలి ఏర్పాటు లేదా రద్దుకు సంబంధించిన విషయంలో పార్లమెంట్ యొక్క మెజారిటీ ఏంటంట. ఒక స్టేట్లో మనకి లెజిస్లేటివ్ కౌన్సిల్ ఉంటుంది. ఆ రాష్ట్రం ఏం చెప్తుంది, మాకు లెజిస్లేటివ్ కౌన్సిల్ కావాలని చెప్పేసి ఒక తీర్మానం చేసుకుంటుంది. అదేంటంటే పార్లమెంట్కి పంపిస్తారు. మరి అప్పుడు పార్లమెంట్ ఏ మెజారిటీతో ఆమోదిస్తుందంట? సాధారణ మెజారిటీనా, ప్రత్యేక మెజారిటీనా, అబ్సల్యూటా, లేదా ప్రత్యేక మరి రాష్ట్రాల మెజారిటీతో కూడా? అంటే సింపుల్ మెజారిటీ is enough అండి. ఓకే, అంటే ఒక స్టేట్లో వాళ్ళకి కనుక లెజిస్లేటివ్ కౌన్సిల్ కావాలని అనుకుంటే, ఎందుకంటే సాధారణంగా అన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీలు ఉంటాయి కదా, మనకి ప్రతి రాష్ట్రంలో కూడా అసెంబ్లీలు ఉంటాయి, లెజిస్లేటివ్ అసెంబ్లీ అంటాం మనం, అందులో ఉండే మెంబర్స్ ఎమ్మెల్యేలు అనమాట. మరి ఈ లెజిస్లేటివ్ అసెంబ్లీస్ అన్ని రాష్ట్రాల్లో ఉంటాయండి, కానీ లెజిస్లేటివ్ కౌన్సిల్స్ అనేది మాత్రం అన్ని రాష్ట్రాల్లో ఉండవు. ఎందుకంటే మనకి మన ఇష్టం ప్రకారం ఉంటుంది అనమాట. ఆ రాష్ట్రానికి ఇష్టం అనుకుంటే పెట్టుకుంటారు, లేదంటే లేదనమాట యాక్చువల్లీ. సో కాబట్టి లెజిస్లేటివ్ కౌన్సిల్ కావాలి అనుకుంటే ఆ రాష్ట్రంలో ఉన్న అసెంబ్లీ ఫస్ట్ ఏం చేయాలంటే వాళ్ళకి 2/3 వంతు మెజారిటీతో ఆమోదించి పార్లమెంట్కి పంపించాలి. సో పార్లమెంట్ ఏం చేస్తుంది తెలిసిన, it just requires only simple majority. ఏం చెప్తారు, పలానా రాష్ట్రం శాసనమండలి అడిగింది, ఓకే చేసేద్దాం అంటారు, అంతే, సింపుల్ మెజారిటీ అనమాట. ఎందుకంటే అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్లెజర్ మీద డిపెండ్ అయి ఉంటుంది పూర్తిగా, వాళ్ళకి శాసనమండలి ఉండాలా వద్దా అనేది కేంద్ర ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం ఉండదు వాస్తవానికి. సో సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే 99% ఆమోదించేస్తుంది యాక్చువల్లీ. మరి అలాగే ఒకవేళ రద్దు చేసుకోవాలనుకున్నారు అనుకోండి, మాకు వద్దండి స్టేట్ లెజిస్లేటివ్ కౌన్సిల్ వల్ల మాకు డబ్బులు అయిపోతున్నాయి, ఎలక్షన్స్ మళ్ళీ పెట్టాల్సి వస్తుంది, లేదంటే ఏదైనా బిల్లుని ఎక్కడ పెడితే మళ్ళీ అక్కడ ఆమోదించాల్సి వస్తుంది, అసెంబ్లీలో ఆమోదించిన బిల్లు మళ్ళీ అక్కడ పంపించాల్సి వస్తుంది, ఇలాంటి ఏమైనా ఉంటే వాళ్ళకి కంప్లైంట్స్. సో వాళ్ళు ఏం చేయొచ్చు, లెజిస్లేటివ్ కౌన్సిల్లో లెజిస్లేటివ్ అసెంబ్లీలో మాకు శాసనమండలి వద్దని ఒక తీర్మానం పంపించవచ్చు అనమాట యాక్చువల్లీ. ఓకే, 2019లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా పంపించిందండి. ఓకే, అలాగే అంతకంటే ముందు తీసుకుంటే 1985లో రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓకే యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో లెజిస్లేటివ్ కౌన్సిల్ని రద్దు చేశారు యాక్చువల్లీ. సో తర్వాత మళ్ళీ 2004లో వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2007 నుంచి మళ్ళీ మనకి లెజిస్లేటివ్ కౌన్సిల్ వచ్చింది. తర్వాత మనకి బైఫర్కేషన్ జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్థానాల సంఖ్య ఎంత అంటే మనకి ఓకే 58 ఉన్నాయండి. ఓకే, ఎక్కడ? ఆంధ్రప్రదేశ్లోని. తెలంగాణలో వచ్చేసి 40 ఉన్నాయన్నమాట. లెజిస్లేటివ్ కౌన్సిల్ ప్రజెంట్ ఉంది. లెజిస్లేటివ్ కౌన్సిల్లో హెడ్ని ఏమంటారంటే చైర్మన్ అంటారు, ఎమ్మెల్సీ చైర్మన్ అంటారు, డిప్యూటీ చైర్మన్ ఉంటారు అనమాట. అదే అసెంబ్లీలో అయితే మనకి స్పీకర్, డిప్యూటీ స్పీకర్ అంటారు. Same Lok Sabha speaker, Lok Sabha deputy speaker, Rajya Sabha chairman, Rajya Sabha deputy chairman లాగా అనమాట. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఏ ఆర్టికల్ ప్రకారం ఉంటుందంటే Council of Ministers like legislative council అనేది 169 అండి. ఓకే, శాసన మండలి అనేది మనకి 169 ఆర్టికల్ అనమాట. యాక్చువల్లీ చాలా చాలా important. 169 article of the constitution చెప్తుంది మనకి. ఓకే రైట్ అండి, ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఎంసీక్యూస్. ఓకే, మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ 2 వీడియోలు కూడా ఇండియన్ పాలిటీ మీద ఉన్నాయి. సో కాబట్టి నెక్స్ట్ వేరే సబ్జెక్ట్ చేస్తాను, నెక్స్ట్ క్లాస్లోనే ఎకానమీ కానీ హిస్టరీ కానీ చేస్తాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు చాలా డీటెయిల్డ్గా విత్ మెటీరియల్ మీకు చాలా డీటెయిల్డ్గా మంచి క్లాసెస్ అవైలబుల్ ఉంటాయి. మీకు షెడ్యూల్స్, పార్ట్స్, ఆర్టికల్స్, అలాగే total concepts, Fundemental Rights, Directive Principles of state policy, fundamental duties, Union Government, state government అన్నీ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో కాబట్టి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చిన కోర్సుని తీసుకోండి. 199 నుండి కోర్సెస్ స్టార్ట్ అవుతాయి మీకు. 199, 299, 399, 499 ఇలా ఉంటాయి. So my recommendation is to go with 399 or 499. మీకు 3 సబ్జెక్ట్స్ are 4 subjects వస్తాయి 6 మంత్స్ వ్యాలిడిటీతో. మీకు అక్కడ 1 ఇయర్ వ్యాలిడిటీ కూడా కనిపిస్తుంది అనమాట యాక్చువల్లీ. సో మీకు డెఫినెట్గా, ఎందుకంటే మెజారిటీ ఎప్పుడు సోషల్ కంటెంటే ఉంటుంది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా, అందుకని సోషల్ కంటెంట్ మీద ఎక్కువ మనం ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. ఇన్ఫాక్ట్ ఫుల్ కోర్సెస్ కూడా మన దాంట్లో ఉన్నాయి, అందులో కూడా సోషల్ కంటెంటే ఉంటుంది ఎక్కువ. కాబట్టి గుర్తుపెట్టుకోండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.